హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me పర్సన్ next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, third party సిచ్యువేషన్లో ఉన్న, సీక్రెట్ క్రష్. సో మీరు నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, ఒకరినొకరిని బ్లాక్ చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏం ఆలోచిస్తూ ఉన్నారు? వాళ్ళకి మీరు ఎమోషనల్గా కూడా గుర్తొస్తూ ఉన్నారు. మీ ఇద్దరికి మధ్య ఎమోషనల్ బాండింగ్ గుర్తొస్తూ ఉంది. వాళ్ళు లేక మీరెంత ఎమోషనల్ అవుతున్నారో అది గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీ మీద కూడా ఎమోషనల్గా వాళ్ళు సో దిగులు అయితే ఉంది, వాళ్ళకు కూడా సాడ్ ఫీలింగ్ అయితే ఉంది, మిస్ అయితే అవుతున్నారు. కానీ మళ్ళీ మీరు కలుస్తారు, మళ్ళీ మీరు మీతో మళ్ళీ వాళ్ళకి న్యూ బిగినింగ్ అవుతుంది, మిమ్మల్ని మీట్ అవుతారు, మళ్ళీ మీతో మీట్ అవుతాము, మళ్ళీ కలుసుకుంటాము, మేము మీట్ అవుతాము, మళ్ళీ మాట్లాడుకుంటాము, మళ్ళీ మా ప్రేమ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మేము బాగుంటాం అనే ఆలోచన వాళ్ళకి ఇంకా ఉందండి. సో ఉంది, వాళ్ళు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో కార్డ్స్ని బట్టి వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో అంటే ఇప్పుడు దూరంగా లేరు, వాళ్ళు నన్ను బ్లాక్ చేశారు, లేదా నో కాంటాక్ట్లో ఉన్నారు, లేదా అన్బ్లాక్లో ఉన్న సరిగా మాట్లాడట్లేదు అంటే సంథింగ్ ఈ పర్సన్కి మీకు ఏమైనా డిఫరెన్సెస్ వచ్చి ఉండాలి. సో వాటి వల్ల ఈ పర్సన్ సైలెంట్గా ఆగిపోయారు. కానీ ఫ్యూచర్ మీద వీళ్ళకి హోప్ ఉంది, మళ్ళీ మీతో కలవాలి, మళ్ళీ మీతో కలిసి ఉంటాం అనే హోప్ ఉంది, కోరిక ఉంది, కలుస్తామనే నమ్మకం ఉంది, కలవాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంది వాళ్ళకి. సో ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉన్నా మీ విషయంలో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ కొంతమందికి న్యూ లవ్ అయి ఉండాలి, అంటే కొన్ని మంత్స్ లేకపోతే 1 year 1.5 year అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు అండి. కొంతమందికి మాత్రం లేటెస్ట్ కూడా రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర కలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు. సో ఈ పర్సన్ చాలా పేషెన్స్గా చూస్తున్నారనమాట. సో టోటల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ చాలా పేషెన్స్తో ఓపిక్గా చూస్తున్నారు. ఈ పర్సన్కి మీ మీద చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా చాలా అంటే మీతో మళ్ళీ కలవాలి అనే కోరికతో ఉన్నారు. సో don't worry, ఈ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఎమోషనల్గా మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ చేయాలి, ప్రేమతో కంటిన్యూ చేయాలి అని చూస్తున్నారు. కానీ ఇమీడియట్ యాక్షన్ లేకుండా ఆలోచనలో ఉన్నారు, మీతో కంటిన్యూ చేసే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ వాళ్ళ యాక్షన్ మీకు ఎందుకు కనిపించట్లేదు అంటే వాళ్ళు కొంచెం స్లోగా ఉన్నారు, అంటే స్టక్లో ఉన్నారు, జస్ట్ ఆలోచనలో ఉన్నారండి. అంటే ఆలోచనే కాదు, చేయాలి అనే ఆలోచన స్ట్రాంగ్గానే ఉంది. కాకపోతే ఎలా చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి మీ దగ్గరికి, ఎప్పుడు మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలి, ఎప్పుడు మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలి, లేదా ఎప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఎప్పుడు మిమ్మల్ని కలవాలి, ఎప్పుడు మీతో మాట్లాడాలి. సో ఎప్పుడు, ఏంటి, ఎలా, ఈ ఎప్పుడు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, అన్ని అప్రోచ్ ఎలా చేయాలి, ఇలాంటివి అన్నమాట. సో ఇలాంటి థాట్స్ ఉన్నాయి వాళ్ళకి. ఎప్పుడు ఏంటి అనేది వాళ్ళకి క్వశ్చన్ మార్క్. అంటే ఇమీడియట్గానా స్లోగానా అనేది ఎప్పుడు అనే దాంట్లోనే టైం తీసుకుంటున్నారు. కానీ ఆల్మోస్ట్ ఈ పర్సన్ మీతో మళ్ళీ నార్మల్ అవ్వడానికి, మీ దగ్గరికి రావడానికి ఆల్మోస్ట్ ఈ పర్సన్కి ఓకే, మళ్ళీ మీ దగ్గరికి రావాలనే డెఫినెట్లీ ఈ పర్సన్ డిసైడ్ కూడా అయ్యారు. కాకపోతే ఎప్పుడు వస్తారు అనే దాని మీద కొంచెం స్లో యాక్షన్ ఉంది. ఎందుకంటే చాలా ఓపిక్గా చూస్తున్నారు. Because of ఈ పర్సన్కి ధైర్యం లేదు అండ్ సైలెంట్ ఎక్కువ, అన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లోనే పెట్టుకుంటారు. మీరు చెప్పింది ఏది చెల్లదండి. సో మీరు రారా అన్నా వాళ్ళు రారు, మీరు ఎన్ని చేసినా వాళ్ళు రారు. వాళ్ళకి ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళు ఎందుకు రారు అంటే ఇక్కడ ఈ పర్సన్ అన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లోనే పెట్టుకుంటారు. వాళ్ళకి ఎప్పుడు రావాలనిపిస్తే, ఎప్పుడు వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలనిపిస్తే అప్పుడు తీసుకుంటారు. కానీ వాళ్ళ యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా, వాళ్ళు మీకు దగ్గరికి వచ్చినా రాకపోయినా, వాళ్ళు మాత్రం మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ మేము కలుస్తాము, మళ్ళీ నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి, ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళాలి, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి అనేసి మీ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి. డెఫినెట్లీ పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ రిలేషన్ని వదలాలని కూడా లేదు. మీ మీద చాలా ఫిజికల్ ఫీలింగ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే స్లో యాక్షన్ ఉంది. ఇంకోటి సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉంటారు. మాట్లాడకుండా silent, complete no contact or complete separation or complete తక్కువ తక్కువ మాట్లాడటం, చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు. ఇక్కడ ఏజ్లో కొంతమందికి 30 above, 40 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో చాలా ప్యాషన్ ఉంది ఈ రిలేషన్లో. ఎప్పుడు కూడా మీ పర్సన్ మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మాట్లాడాలన్నప్పుడు మీరు మాట్లాడటం, వాళ్ళు కలవాలన్నప్పుడే వాళ్ళే డిసిషన్ తీసుకుంటారు, ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మాట్లాడాలి, మీదేం లేదు. అంత డామినేటింగ్ అనమాట. వాళ్ళే కంట్రోల్ చేస్తారు. ఎప్పుడు మీరే బెతలాడుకోవాలి, రా రా అని కానీ, మాట్లాడు అని కానీ, ఇలాంటివి అనమాట వాళ్ళు చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఇష్టమైనప్పుడు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న టైం చూసుకొని మాట్లాడే టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. వాళ్ళకి ఇష్టమైనప్పుడు, వాళ్ళకి అనిపించినప్పుడు, వాళ్ళకి కుదిరినప్పుడు అన్ని క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావడం, అన్ని క్లియర్ చేసుకొని మాట్లాడడం, ఆ టైప్ అనమాట.
సో ఏదైనా ఈ రిలేషన్లో వాళ్ళదే హైయెస్ట్ హ్యాండ్, అంటే అప్పర్ హ్యాండ్ వాళ్ళదే, వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలి. అండ్ ఈ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అందరూ కూడా వాళ్ళు చెప్పిందే వినాలి అనే ఇది ఆ మైండ్లో ఉంటారనమాట వాళ్ళు. ఈ పర్సన్ ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చెయ్యరు. వీళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి, మీతో ఉండాలి అనేది జెన్యున్ ఫీలింగ్స్ ఉంటాయి, కానీ అవి ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అంటే అవి ఎక్స్ప్రెస్ చేయరు, మనసులోనే పెట్టుకుంటారు. కానీ వీళ్ళ లవ్ జెన్యునే, వీళ్ళు మీతో కలిసి ఉండాలి, విడిపోకూడదు, కలిసే ఉండాలి అని అనుకుంటున్నారు. సరే, ఈ పర్సన్ ఎందుకు ఆగుతున్నారంటే వీళ్ళకై వీళ్ళే ఆగుతున్నారండి. సో ఎవరు అంటే వేరే వాళ్ళ ప్రభావాలు వీళ్ళ మీద చూపిస్తాయి, ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి. వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది వీళ్ళ మీద. అంటే ఏదైనా జరుగుతుందనే భయం ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు, బ్రెయిన్ వాష్ ఉండి ఉండొచ్చు, భయాలు ఉండి ఉండొచ్చు, సొసైటీ, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, ఇలా ఏదైనా మీ మధ్య జరిగిన గొడవలు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఇదే రిపీట్ అవుతుందా, మళ్ళీ మీరు ఇలాగే చేస్తారా, మీరు ఓకే చేస్తారా, మీరు యాక్సెప్ట్ చేస్తారా, మీరే దూరం పెడితే మళ్ళీ మీరు ఓకే చేస్తారా లేదా, మీరు రెడీగా ఉంటే వీళ్ళకే రావాలంటే వీళ్ళకి డౌట్లు అనమాట. ఏమన్నా అవుతుందా, వస్తే ప్రాబ్లం అవుతుందా, వస్తే అందరికీ తెలిసి గొడవలు అవుతాయా, ఇప్పటికే ప్రాబ్లంగా ఉంది ఇంకేమవుతాయో అనే టెన్షన్స్ అనమాట. సో ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలంటే వీళ్ళే ఆగుతున్నారు. సమ్ ఆఫ్ డౌట్స్ వల్ల, అనుమానాల వల్ల, భయాల వల్ల వీళ్ళు ఆగుతున్నారు అనమాట. కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, అది కూడా చాలా జెన్యున్గా ఉంది. అంటే ఆల్రెడీ మీకు ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ మీరు ఫిజికల్గా కూడా ఒకరిని ఒకరు కలిసి కూడా ఉండి ఉండొచ్చు. అంటే ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు. ఆ డిజైర్ మీ పర్సన్కి ఎక్కువగా ఉందన్నమాట. అంటే మీతో మళ్ళీ ఆ రొమాంటిక్ కనెక్షన్ అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ మీ పర్సన్కి మీ మీద చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో లేకుంటే ఫీలింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే సో ఇంకా అట్రాక్షన్ అనేది, ఇంకా ఫీలింగ్స్ అనేది ఓవర్గా ఫ్లో అవుతున్నాయి. చాలా చాలా అంటే వాళ్ళకి మనసుకి బాగా ఎమోషనల్గా, ఫిజికల్గా చాలా దగ్గరైన వ్యక్తి మీరు. సో వాళ్ళకి బాగా నచ్చిన వ్యక్తి మీరు. సో మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అండ్ వీళ్ళు ఏంటి అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో మీకు మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడం, మ్యారేజ్ చేసుకోవటం ఇవన్నీ కూడా మీ పర్సన్కి ఇష్టమే. కానీ అతనికి ఆమెకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి ఏమో ఆటంకాలు ఉన్నాయి, ఫ్యామిలీ కానీ, క్యాస్ట్ కానీ, మనీ కానీ సంథింగ్ ప్రాబ్లం ఉంది. సో వాటి వల్ల ఈ పర్సన్ ఆ ఒక్క ఇది వల్ల, భయాల వల్ల రాలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్కి వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం, వాళ్ళు లైఫ్ లాంగ్ మీతో ఉండడం వాళ్ళకి ఇష్టమే. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే ఈ పర్సన్కి మీ దగ్గరికి రావడం ఇష్టమే, కానీ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. మళ్ళీ వస్తే ఇలాగే అవుతుందా, మళ్ళీ వస్తే ఇంతే ఉంటుందా అనే అనుమానాలు, డౌట్లు, భయాలు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్కి అందుకే లేట్ అవుతుంది కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా. సో టోటల్గా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి. మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు.
ఇక్కడ మనీ పరంగా మీరు కూడా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ మీరే వాళ్ళకి చాలా మొత్తంలో మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉండి ఉండొచ్చు. కొంతమంది ఎక్కువ అమౌంట్ కూడా హెల్ప్ చేశారు, కొంతమంది ఏమో అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. ఆ పర్సన్ మీకైనా హెల్ప్ చేసి ఉండాలి. సంథింగ్ మనీ రిలేటెడ్ కొంతమందికి అయితే ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్కి మీరు బాగా సపోర్ట్ ఇస్తారు, ఫిజికల్గా, ఎమోషనల్గా, అన్ని విధాలుగా ఈ పర్సన్కి మీరు ఏంటంటే సపోర్టింగ్గా ఉంటారు. చాలా చాలా సపోర్టింగ్గా అనిపిస్తారు అనమాట. మీరు వాళ్ళకి ఒక అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ మీద మీ అంటే చాలా మంచి ఒపీనియన్ ఉంది. సో ఈ పర్సన్కి మీరు బాగా సపోర్టింగ్గా అనిపిస్తారు కేర్లో, ప్రేమలో. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైతే కనుక ఏంటి అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి మీరంటే చాలా నాకు తగ్గ పార్ట్నర్ లాగా అనిపిస్తారనమాట. అన్ని విధాలుగా మీరు బాగా వాళ్ళకి సపోర్టింగ్గా అనిపిస్తారండి, అన్ని విధాలుగా కూడా బాగా అనిపిస్తారు. కాకపోతే మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెసే కారణం. సో ఓవరాల్గా ఏ రిలేషన్ అయినా, అన్మ్యారీడ్ అయినా, థర్డ్ పార్టీ అయినా, మ్యారీడ్ అయినా, ఏ రిలేషన్ అయినా మీ పర్సన్కి మీరు సపోర్టింగ్గా ఉంటారు. ప్రేమలో సపోర్ట్ ఇస్తారు, మనీ పరంగా కూడా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో మీరు ప్రేమ పరంగా సపోర్ట్ ఇస్తారు, మనీలో సపోర్ట్ ఇస్తారు, అన్ని విధాలుగా కూడా వీళ్ళకి మీరు సపోర్టింగ్గా ఉంటారు. సో ఈ పర్సన్కి మీరు అన్ని విధాలుగా కరెక్ట్ పార్ట్నర్ అనమాట. సో అందుకే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. వాళ్ళల్లో కొంచెం మార్పులు వస్తున్నాయి, అంటే మీ రిలేషన్లో కూడా మార్పులు వస్తున్నాయి అండి. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య మీట్ జరుగుతుంది. అంటే సడన్లీ మీటింగ్ అవ్వడం, కలవడం, సడన్గా మీ పర్సన్ మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం, లేదా మీరు చేస్తే వాళ్ళు మీతో మంచిగా మాట్లాడడం, సడన్గా మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వడం, సడన్గా మీ రిలేషన్ మళ్ళీ ప్యాషన్గా వెళ్ళిపోవడం, సడన్ రొమాన్స్ రావడం, సడన్ కలయిక రావడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఇది సడన్గా జరుగుతుంది, అనుకోకుండా ఏదో ఒక టైంలో ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ సడన్గా వాళ్ళు మీరు మీట్ అవ్వడం, సడన్గా లేదా ఫోన్లో మాట్లాడుకోవడమో రియల్ మీటో జరుగుతుంది. ప్యాషన్ సంథింగ్ చాలామందికి మీరు ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్ అయితే, రొమాన్స్ ఉంటే కనుక ఆల్రెడీ ఇంక అంటే కమింగ్ డేస్ are coming మంత్స్లో, ఈ మంత్ నెక్స్ట్ మంత్ లోపు చాలామందికి ఏంటంటే రొమాన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ మీకు మీట్ అయ్యి మీ ఇద్దరి మధ్య రొమాన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క next action and current feelings. Me feelings ఏంటి, మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సో మీరు ఇక్కడ అన్నీ కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు. ఇంకా అయిపోయింది, నా లైఫ్ అంతా పోయింది, ఇంకేం లేదు, ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదు అనేది భయపడుతున్న, కొంచెం టెన్షన్ పడుతున్నట్టు, అన్నీ కోల్పోయిన బాధ ఉంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం కూడా లేదు. సో ఈ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారు అని, లైఫ్ లాంగ్ ఉంటారు అని మీకు నమ్మకం కూడా ఉండట్లేదు ఈ పర్సన్ మీద. కానీ ఈ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలి అండి. వీళ్ళు ఈగో తగ్గించుకోవాలి, యాటిట్యూడ్ తగ్గించుకోవాలి, ఈ పర్సన్ కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా, కోపంగా కాకుండా ప్రేమగా మాట్లాడాలి, ఈ పర్సన్లో చేంజెస్ రావాలని మీరు కోరుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల మూడో మనుషులు అంటే మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. సో మళ్ళీ మీ లవ్ లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుందండి. మీరు మీ పర్సన్ ఇప్పుడు మీరు ఇగ్నోర్ చేస్తున్నా మళ్ళీ మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, లేదా మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తే మళ్ళీ మీ లవ్ లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతుందండి, డెఫినెట్లీ స్టార్ట్ అవుతుంది. సో ప్లానింగ్లో ఉన్నారు ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని. కాకపోతే మీ ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టుకున్నారు. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల, మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా అయి ఉండొచ్చు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మీ పర్సన్ కూడా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మీరు మాత్రం మీ రిలేషన్లో చాలా ఏంటి అంటే ఆలోచనలో ఉన్నారు అండ్ చాలా సీరియస్గా సిన్సియర్గా ఉన్నారు అండ్ బాధతో ఉన్నారు, ఒక హోప్తో ఉన్నారు. మీ పర్సన్తో కలిసి ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ అలాగే సంతోషంగా గడపాలి అని అనుకుంటున్నారు. ఎలోన్గా ఉన్నారు. మనీకి సంబంధించి కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారండి, చాలా చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్తో మీరు ఇంతకుముందు ఎంజాయ్ చేసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ అలాగే ఉండాలి అని కూడా కోరుకుంటున్నారు. ఓవరాల్గా మీరు బాధ అయితే పడుతున్నారు, కానీ మీ నెక్స్ట్ యాక్షన్లో మీ ఫీలింగ్స్లో ఈ రిలేషన్ పరంగా బాధపడుతున్నారు, కానీ మీ పర్సన్లో చేంజెస్ రావాలి, మీ పర్సన్ మళ్ళీ మారి మీ దగ్గరికి ప్రేమగా రావాలని మీరు కోరుకుంటున్నారు. సో నెక్స్ట్ యాక్షన్లో మళ్ళీ రిలేషన్ కంటిన్యూషనే ఉంది. సో మళ్ళీ పాజిటివ్గానే ఉంది, యాక్షన్ ఉంది. సో మీరు కానీ మీ పర్సన్ కానీ యాక్షన్ తీసుకుంటారు, కొంచెం హీల్ అవుతారు. మళ్ళీ మీ పర్సన్ని మీరు బ్లాక్ చేస్తే మీరు అన్బ్లాక్ చేయడం, వాళ్ళు బ్లాక్ చేస్తే వాళ్ళు అన్బ్లాక్ చేయడం, మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి మళ్ళీ మీ రిలేషన్లో ఒక కొత్త మీటింగ్, మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ మీ రిలేషన్ రీస్టార్ట్ అవుతే జరుగుతుంది. అంటే రీయూనియన్ జరగటం, మీటింగ్ ఆర్ కాల్, ఫోన్లో మాట్లాడుకోవడం లేదా రియల్గా మీట్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ రొమాన్స్ కూడా మీ లవ్ లైఫ్లోకి రాబోతుంది. సో చూద్దాము అండ్ ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మూడో వ్యక్తుల వల్ల గొడవలు అవుతున్నాయండి. సో మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. సో తీసుకోండి అవసరమైతే. సో న్యూ బిగినింగ్ ఉంది, మీకు మీ పర్సన్కి మధ్య న్యూ బిగినింగ్ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు ఈ రిలేషన్ని వదిలిపెట్టరండి. సో ఎవరు మీ మధ్య ఇన్వాల్వ్ అయినా సరే, ఎంత ఇగ్నోర్ చేసుకుంటున్నా అయినా సరే, మళ్ళీ ప్లాన్ చేసుకొని మళ్ళీ రిస్క్ తీసుకొని మళ్ళీ మీ రిలేషన్ని బిల్డ్ చేసుకుంటారు. అంటే ఇక్కడ ఎవరు కూడా రిలేషన్ని మీరు వదలరు, మీ పర్సన్ వదలరు. మళ్ళీ మీరు రిస్క్ తీసుకొని రిలేషన్ని కంటిన్యూ చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు, మళ్ళీ మీ రిలేషన్ని మీరు బిల్డ్ చేసుకుంటారు, కంటిన్యూ చేసుకుంటారు. ఓకేనా? సో ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమతో మళ్ళీ ఏంటంటే మళ్ళీ రిలేషన్ని రీయూనియన్ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్లో మీరు కొత్త న్యూ బిగినింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో పాజిటివ్ రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను పోస్ట్ చేయగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.